రేగుపళ్ళు సీజన్, రేగుకాయలు వచ్చేసినాయండి. ఇప్పుడైతేనే బాగుంటాయి. అసలు నాకు తెలిసి క్రితం నెల వచ్చేస్తుంటాయి. మనం బయటికి వెళ్ళాలి కదా, మనకు కనిపించాలి కదా, కొనుక్కోవాలి కదా. చూసారా, పచ్చగా ఉన్నాయి కాయలు. నేను కొని 2 రోజులైంది. అసలు చాలా పచ్చగా ఉన్నాయండి కొన్నప్పటికీ. అదిగో ఇంత పచ్చగా భలే ముగ్గిపోయినాయి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీటి సంగతి నేను పట్టించుకోలేదు. చక్కగా ముగ్గిపోయినాయి. నేను ఇప్పుడైతే కొంచెం రేగికాయల్లో పురుగులు ఉంటాయి కదా, ఈ ఫార్మేషన్లో కాయ గట్టిగా ఉండి అసలు పురుగు అన్న మాటే ఉండదండి. హ్యాపీగా తినేయచ్చు. వీటిని కాస్త ఉప్పేసి కడిగేసుకుని 2-3 సార్లు ఒక 2 నిమిషాలు నానబెట్టుకుని 2-3 సార్లు కడిగేసుకున్నారనుకోండి, అసలు బ్యాక్టీరియా బయట కొన్నామన్న బాధే ఉండదు. 2 సార్లు వాష్ చేసేసుకుని నీళ్ళు తీసేస్తే కాస్త డ్రైగా చేసేసుకుంటే బాగుంటాయి. 2 రోజులైనా నిల్వ ఉంటాయి. ఉప్పు వేసి కడిగేసి ఇంకో 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టేసానండి. ఫిల్టర్లో వేసేసిన మూలంగా చక్కగా కాయలు నిగనిగలాడుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ కాయల గురించి డాక్టర్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తున్నారండి. ఆయుర్వేదం డాక్టర్లు కానీ ఇంగ్లీష్ డాక్టర్లు కానీ బాగా చెప్తున్నారు. ఇది మనకు దొరికే మంచి ఫ్రూట్ అండి. ఇందులో నాకు తెలిసి సి విటమిన్ ఫుల్గా ఉంటుంది. బెండకాయ తర్వాత అంత జిగురు కూడా ఇందులోనే ఉంటుంది. ఇది మోకాలికి కూడా చాలా మంచిదంట. మోకాలు నొప్పులకి, మోకాలు అరిగిపోయిన వాళ్ళకి కూడా. ఎందుకంటే సేమ్ అదే కామన్ థింగ్ కదా. ఒక ఆయుర్వేద డాక్టర్ గారు చెప్తుంటుంటే నేను విన్నాను ఈ మధ్య కాలంలోనే. ఈ సీజనల్ ఫ్రూటు బాగా తిందామండి. ఒక వయసు వచ్చిన వాళ్ళకి, పిల్లలకి కూడా మంచిది. వడియాల్లో పెట్టుకోవచ్చు. ఇదిగో నేనైతే ఉప్పు కారం కూడా రెడీ చేసుకున్నా. ఏముంది కానీ ఇంకొకటి గమనించారా? నాకు బాగా ఇష్టమైన విషయం ఏంటంటే ఇలాంటి కొన్ని కొన్ని సీజనల్ ఫ్రూట్స్, రేగికాయలు, జాంకాయలు అలాంటివన్నీ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే మన ఇష్టమైన వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఆ రుచి, ఆ మజా వేరేగా ఉంటుందండి. ఇది ఎవ్వరూ కాదనలేని విషయం.
ఈ రేగుపండు అంటే మన చిన్ననాటి జ్ఞాపకం, మన చిన్ననాటి చెలిమి, చిన్ననాటి ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఎంతమంది రేగికాయలు తిన్నారు? ఇంకా పచ్చి అయితే ఇంకా చాలా బెటర్గా ఉంటాయి నన్ను అడిగితే. తప్పకుండా వీలైనన్ని సార్లు ఎక్కువగా తినండి, ఆరోగ్యంగా ఉందాం. ఎంతో విలువైన మంచి పోషకాలు, విటమిన్స్ ఉన్న రేగిపళ్ళు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, మర్చిపోద్దు. 4 రోజులు పోతే ఇంకా బాగా వస్తే వడియాలు కూడా పట్టుకోవచ్చండి. ఆల్మోస్ట్ ఆల్ మా ఇంట్లో ఎప్పుడు రేగుడియాలు ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం పొడుగునా రేగుడియాలు దొరుకుతున్నాయి. కానీ ఇలా పచ్చికాయలు తింటే ఉన్న పోషకం డైరెక్ట్గా మనకి వచ్చేస్తుంది. ఆ నిలవ వడియాల కంటే ఇది బెస్ట్ కదా. ఇది దొరికినంతసేపు ఇలా తిందాం, దొరకకపోతే మనకి ఇష్టం కదా వడియాలు పెట్టుకుని తిందాం, లేదా కొనుక్కుందాం.